నమస్కారం మన ముదిరాజులందరికీ. నేను ఈరోజు వీడియో ముందుకు మాట్లాడే కారణం సిక్స్ పాయింట్లు ఉన్నాయి. అవి ఏమేంటంటే ఒక్కసారి మనం ఈ వీడియో విందాం.
టీవీ మన ముదిరాజులకు గొప్ప అవకాశం కల్పిస్తుంది. ఇక ముదిరాజ్ ఏ విషయమైనా మీ వాయిస్ వీడియోను ముదిరాజ్ టీవీకి పంపించండి. మొత్తం ఈ ఆరు విషయాల గురించి మాట్లాడండి.
ముదిరాజ్ అభివృద్ధి, కులాల ఐక్యత, ముదిరాజ్ రాజకీయం, సంఘం ప్రణాళికలు, ముదిరాజ్ చరిత్ర.
ఓకే, ఇప్పుడు మనం ఏం మాట్లాడుతున్నామంటే ఒక ఆరు పాయింట్లు కదా మనకు. ముదిరాజ్ అభివృద్ధి, నెంబర్ టూ ముదిరాజ్ రాజకీయం, నెంబర్ త్రీ సంఘాలు ఐక్యత, నెంబర్ ఫోర్ ముదిరాజు భవిష్యత్తు కార్యాచరణ, number five Mudiraj reservation, number six Mudiraj చరిత్ర. మనకు ఒక్కొక్కటి మనం వివరించుకుంటూ వెళ్దాం. మనం నెంబర్ వన్ ముదిరాజ్ అభివృద్ధి. ముదిరాజ్ అభివృద్ధి అంటే మనము ఏ విధంగా ఉండాలి, ఎలా అభివృద్ధి చేయాలి, ఎలా వెళ్ళాలని చెప్పేసి కాన్సెప్ట్ కదా. అయితే మనకు ఈ ముదిరాజు అభివృద్ధి అనేది మరి వీళ్ళు ఏ విధంగా అభివృద్ధి చెందుతారు? పన్నెండు వేల ఏడు వందల యాభై ఆరు గ్రామ పంచాయతీలు ఉన్నాయి మనకు. మన గ్రామ పంచాయతీలో సుమారుగా ఒక గ్రామ పంచాయతీకి వచ్చేసి రెండు వందల జనాభా అనుకుందాం. మోర్ దెన్ ఎక్కువ ఉండొచ్చు, తక్కువ ఉండొచ్చు. ఒక అప్రాక్సిమేట్ తీసుకుందాం, ఒక టూ హండ్రెడ్ పీపుల్ అని అనుకుందాం. టూ హండ్రెడ్ పీపుల్ అభివృద్ధి చెందడానికి ఏ విధంగా వాళ్ళు పనిచేస్తారు, ఏ విధంగా బిజినెస్లు చేస్తారు, ఏ విధంగా ఉన్నారని చెప్పేసి ఒక డీప్లో ఒకసారి ఇప్పుడు మనం చర్చ చేసుకుందాం. మనం ఏడా ఏడైనా సరే కానీ ఎవరికైనా ఏ ఆపద వచ్చిందంటే ముదిరాజులు సహాయం చేయాలనుకుంటారా? తక్కువ శాతం అనమాట. ఎందుకంటే వాళ్ళు వాళ్ళు ఆ విధంగా బతకడానికి సరిగా లేనప్పుడు ఎలా అభివృద్ధి చెందాలి వాళ్ళు? ఇక ఏ విధంగా సాయం చేయాలి పక్క వాళ్ళకు? ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను నేను అభివృద్ధి చెందుతున్న తర్వాతే కదా ఎవరికైనా ఏమైనా సాయం చేయగలుగుతాను. అలాంటప్పుడు మనకు అభివృద్ధి చెందే విధానంగా మనకు ఉన్నటువంటి రాజకీయ నాయకులు కావచ్చు, మనకు ఉన్నటువంటి సంఘ లీడర్లు కావచ్చు, ఎవరైనా సరే కానీ ఒక ముదిరాజుని అభివృద్ధి చెందే చెందే విధానంగా ఒక ప్రణాళికలు ఏర్పాటు చేసుకొని వాళ్ళకు ఒక బిజినెస్లు బిజినెస్లు పెట్టి వాళ్ళు ఏ విధంగా బిజినెస్ చేస్తారు, ఎలా బిజినెస్ చేస్తారు, వాళ్ళ లావాదేవీలు ఏ విధంగా ఉంటున్నవి అని చెప్పేసి ఒక ప్రణాళికలు ఏర్పాటు చేయాలి. కానీ ఇప్పుడు మన ముదిరాజులకు ఆ విధంగా ప్రణాళికలు అంటే అసలు తెలియనే తెలియదు. ఏ విధంగా ముందుకెళ్ళాలని కూడా తెలిసిన వాళ్ళు మీడియా ముందుకు వస్తుర్రా, సమాజం ముందుకు వస్తుర్రా చేస్తున్నారు అంటే వాళ్ళు కష్టపడి చెప్తారు అనుకుందాం, కానీ వినే వాళ్ళు తక్కువ ఉండరు. మరి ఎందుకు మన ముదిరాజులు ఇంకెన్నో డెవలప్మెంట్ కావాలి, ఇంకెన్నో అభివృద్ధి చెందాలి, వాళ్ళు ఎలా అభివృద్ధి చెందాలి, మరి ఏ విధంగా చేయాలనేది చాలా క చాలా కష్టకాలంగా ఇప్పుడు ముదిరాజులు ఆది మానవుడు ఏ విధంగా బతుకుతున్నా ఇప్పుడు సేమ్ అదే విధంగా బతుకుతున్నారు ఇప్పుడు మన ముదిరాజులు. అందుగురించి ఒక ప్రణాళిక ఏర్పాటు చేయండి. మనకి ఇన్ని సంఘాలు ఉన్నాయి కదా, ఇంత రాజకీయ నాయకులు, ఒక ప్రణాళిక చేసి ఒక ముదిరాజులని ఒక ఐక్యత, ఒక ముదిరాజులని ఒక ఊపు ఊపి పైకి లేపండి వాళ్ళని. ఇట్లా బిజినెస్లలో వాళ్ళని ఒక ఏ విధంగా అంటే మనకు ఎగ్జాంపుల్గా మనకు బిజినెస్లు పెడుతున్నారు కదా, ఏదో ఎక్స్వైజెడ్ ఏదో ఒక బిజినెస్ అనుకుందాం, ఏదో మనకు బట్టలు రెడీ చేసే కంపెనీ అనుకుందాం, లేకపోతే ఈ ఫోన్ పౌచులు రెడీ చేసే కంపెనీ అనుకుందాము, లేదంటే ఈ బుక్కులు ఈ బుక్కులు చేసే కంపెనీ అనుకుందాం. ఇట్లా ఏ ఏదో కంపెనీ అట్లా ఓన్ మ్యానుఫ్యాక్చర్గా ఓన్ బిజినెస్లు పెడితే వాళ్ళు అభివృద్ధి అనేది చెందడానికి అవకాశాలు ఉంటాయి. ఓకే, మరి అలాంటప్పుడు మన రాజకీయ నాయకులు ఏ విధంగా ఎట్లా చేస్తుండే విషయం కూడా మనం ఒకసారి ఆలోచించుకుందాం. నెంబర్ టూ పాయింట్ వచ్చేసి రాజకీయ నాయకుల గురించి మనం మాట్లాడదాం. నేను మరి షార్ట్ కట్లో మాట్లాడుతున్నా, మరిన్ని వీడియో ఎక్స్ప్లెయిన్ డీటెయిల్ ఎక్స్ప్లెయిన్ చేయడానికి మరొకసారి నేను లైవ్ మీ ముందుకు వచ్చి మాట్లాడడానికి ట్రై చేస్తాను. నేను వన్ బై వన్ బై మంచి క్లియర్ ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను. ఇప్పుడు రాజకీయ నాయకుల గురించి చూసుకుందాం. అసలు వచ్చిన కథనే మొత్తం ఇక్కడ ఉంటుంది అనమాట. మన ముదిరాజులు అభివృద్ధి చెందడానికి ఈ రాజకీయ నాయకులకు చాలా అనుబంధం అనమాట. ఈ కుడిచే ఎలాగో ఎడవచే ఎలాగో చాలా అలా ఉంటుంది బాండింగ్. కాకపోతే రాజకీయ నాయకులు మన నాయకులు ఒక ఆయన బీజేపీలో ఉంటాడు, మరొకరు కాంగ్రెస్లో ఉంటారు, మరొకరు టీఆర్ఎస్లో ఉంటారు, బీఆర్ఎస్లో ఉంటారు. టీఆర్ఎస్ బీఆర్ఎస్ ఒకటే అనమాట. అవి ఎలా మారినాయి, పేరు ఎలా మారినాయి, రాజకీయ నాయకులు కూడా సేమ్ ఇట్లే ఉంటారు అన్నమాట. ఒకరు ఒకరేమో బీసీ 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 గురించి మాట్లాడతారు, మరొకరేమో కాంగ్రెస్ గురించి మాట్లాడతారు, మరొకరేమో బీజేపీ గురించి మాట్లాడతారు, మరొకరేమో ఇంకొక వేరే రాజకీయ పార్టీల గురించి మాట్లాడతారు. మరి ఈ రాజకీయ నాయకులు మన ముదిరాజు బిడ్డల గురించి మాత్రమే ఎవరు ఈ రాజకీయ వ్యవస్థ మన తెలంగాణ మన తెలంగాణలో ఈ రాజకీయ వ్యవస్థ నాయకులు ఓన్లీ నేను ముదిరాజుల గురించే నిన్ను ప్రాణమిస్తా, నేను నా నా నేను అంత సర్వం దారం పోస్తున్నా, నా బిడ్డలు సరిగా బతకాలి, సరిగా ఉండాలి అని చెప్పేసి అంటున్నటువంటి రాజకీయ నాయకులు. అయ్యా, నేను ఒకటే సవాల్ చెప్తున్నా మీకు, మీరు ఎప్పుడైనా సరే కానీ ఎక్కడైనా సరే కానీ ముదిరాజులు పన్నెండు వేల ఏడు వందల యాభై గ్రామ పంచాయతీలు ఉన్నాయి కదా మనకు, పలాని గ్రామ పంచాయతీలో మన ముదిరాజులు ఎన్ని బిజినెస్లు పెట్టుకున్నారు, ఏ విధంగా రాజకీయ నాయకులు అవుతుర్రు, వార్డు మెంబర్లు ఎంతమంది స్టాండర్డ్గా నిలబడ్డారు, వాళ్ళు సర్పంచ్లు ఎంతమంది స్టాండర్డ్గా ఉండరు, జెడ్పీటీసీలు ఎంతమంది గట్టిగా పోటీ చేయడానికి ఉన్నారు, ఎంపీటీసీలు గట్టిగా పోటీ చేయడానికి ఉన్నారు, ఎమ్మెల్యేలు ఎంతమంది గట్టిగా నిలబడాలనుకున్నారు, ఎంపీలు ఎంతమంది ఉన్నారు. ఆ విధంగా మీరు మీరు ఒక నాయకునిగా మరొక నాయకుడు రెడీ చేయడానికి మీరు సిద్ధంగా చేశారా? చేసినటువంటి అయితే మీరు ఆనాడు పెరగ్రౌండ్ మీటింగ్లో పెట్టినటువంటి సభని ఈరోజు ప్రజెంట్ సిచ్యువేషన్లో మీటింగ్ ఇప్పుడు ప్రజెంట్ పెడితే రాజకీయ నాయకులు పెడితే ఇట్లా మీరు అసలు హ్యాట్సాప్ అని చెప్పాలి. ఎందుకంటే ఒక నాయకుడిని పిలిస్తే ఆ నాయకుడు నాయకుని వెనకాల ఉన్నటువంటి సభ్యులు మన ముదిరాజులు. ఎవరు? మన ముదిరాజులు.
ఆ ముదిరాజులు ఆ నాయకుని దగ్గర పోయి మాట్లాడంటే మాట్లాడరు, పోరు. ఎందుకంటే ఇది ఒక రౌండింగ్ బాండింగ్లో ఉండరు అన్నమాట వీళ్ళందరూ. మన ముదిరాజులు ఒక నాయకునికి రౌండింగ్లో మాత్రమే ఉండరు, ఆ కంచె కంచె చుట్టూ మాత్రమే ఉండరు అంతే. అది ఒక కంపౌండ్ వాళ్ళు మాత్రమే ఉండరు. ఎందుకు మరి మీరు తెల్లంగిలు వేసుకొని రాయల్ కార్లో వచ్చుకుంటూ పెద్ద బాగా ఉన్నారు కదా, చేస్తున్నారు కదా. ముదిరాజులకు మీరు చైతన్యం తీసుకొచ్చి ఒక రాజకీయ నాయకుడు ఎదగాలి మీరు అనుకుంటున్నప్పుడు ఎందుకు మీరు ఎదగలే ఎదగనీయలేకపోతున్నారు మీరు? నేను అంటున్నా. మరి ఎందుకు మీరు ఏ విధంగా మభ్య పెడుతున్నారు? మీకు తెలిసినటువంటి సవా లక్ష విషయాలు మీకు తెలుసు, చరిత్ర మొత్తం మీకు తెలుసు. అలాంటిది మన ముదిరాజులను ఎందుకు మీరు రాజకీయంగా ఎదగనీయలేకపోతున్నారు? ఎందుకు ఎదగలేకపోతున్నారు? ఇంకో విచిత్రమైన తెలుసా, రాజకీయ నాయకులు మన ముదిరాజుల పైన మన ముదిరాజుల మన ముదిరాజుల మీదనే ఒత్తిడి కేసులు పెట్టి బనాయించారు. నాకు చాలా నేను ఆర్టీఐ రైట్ ఇన్ఫర్మేషన్ ఆర్టీఐ చేసుకుని ఉన్నాయి, నా దగ్గర ఎవిడెన్స్లు కూడా ఉన్నాయి. ఎవిడెన్స్లు తీసుకున్నా నేను. నేను నీకు తమాషా మాడుతున్నాను మీతోటి, జోకు మా మజాకు మాడతలేను. చూడండి, మజాకు మాడతలేను మీతోటి, తమాషా లేదు, ఉత్తగా మాడతలేను. ఇట్లా ఉన్నాయన్నమాట. ఏది ఉన్నా కానీ ఎవిడెన్స్తో మాడతలేను. చాలా ఉన్నాయి రైట్ ఇన్ఫర్మేషన్లు, చాలా ఉన్నాయి చూడండి, మీకు చాలా ఉన్నాయి. ఒక్కటి కాదు రెండు కాదు, చాలా చాలా. నేను నేను మీకు ముందుకు లైవ్లో మాట్లాడనీకే తమాషా కాదు, నేను ఉత్తుగా మాడతలేను. సార్ జా నూకం జాన్ ముదిరాజ్ అంటే ఉత్తగా మాట్లాడే బిడ్డే కాదు, ముదిరాజ్ బిడ్డే కాదు, ఉత్తగా మాట్లాడాడు. మీరు అనుకుంటారేమో ఉత్తగా మాట్లాడుతుంటే మన ముదిరాజ్ బిడ్డ అనుకుంటారేమో. చాలా ఎవిడెన్స్తో సాగొచ్చిన ప్రతి ఒక్కటి చింపి చదివిన, ప్రతి ఒక్కటి చింపి చూసిన, మొత్తం అన్ని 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 చేసిన, ఒక్కొక్క పేపర్ మీద ఒక్కొక్క ఒక్కొక్క మండలం నుంచి తీసుకున్న మొత్తం తీసుకొచ్చిన ప్రతి ఒక్కటి అన్ని తీసుకున్న పేపర్లు మొత్తం ఎవిడెన్స్ కలెక్షన్ చేసిన మొత్తం ప్రతి ఒక్కటి ఎక్కడ ఎవరెవరు అసలు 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 నాకు నేను ఇవన్నీ చదువుతుంటే ఒక్కొక్కటి చదువుతుంటే ఒక్కొక్క ముదిరాజు మన వాళ్ళని మనం ఏ విధంగా మోసం చేసారంటే చాలా అసలు ఘోరంగా ఉందన్నమాట. అందు గురించి నేను చెప్తున్నా, తక్ష జాగ్రత్త ఉండండి రాజకీయ నాయకులారా, తక్ష జాగ్రత్త ఉండండి. మీరు ఏంటంటే మనసు నిండా మాట్లాడండి, మనసు విప్పి మాట్లాడండి. ఇక్కడ ఏమనిపించిందో ఇక్కడ ఏమున్నదో అక్కడ అదే మాట్లాడండి, అవి అదే విధంగా మాట్లాడండి. అందు గురించే మన వాళ్ళు మనం ఐక్యతగా ఉండి మన రాజకీయ నాయకులు మనం బిల్ చేయండి, మీరు కన్ఫర్మ్ చేయండి, బిల్ చేయండి, చేసిన తర్వాత సపోర్ట్ చేస్తాం. చాలా నేను రెండు మూడు కాదు మీకు చెప్పేది, చాలా చాలా ఉన్నాయి, మస్తు ఉన్నాయి, ఇవి మొత్తం చాలా ఉన్నాయి. మొత్తం మొత్తం పెట్టినా చాలా పెట్టినా, ఎప్పటి నుంచి ఎవిడెన్స్ చాలా పెట్టిన అనమాట నేను. ఓ చాలా తీసుకున్నాను, ఒకటి రెండు మూడు కాదు చాలా ఉన్నాయి నా దగ్గర మస్తు, చాలా చాలా అట్టిగా చాలా తీసిన నేను. ఓ మస్తు ఉన్నాయి, పుట్టలు పుట్టలు కొత్త మస్తు చాలా. ఒక్కొక్కటి ఫైల్స్ తీసుకొని గవర్నమెంట్లలో మనకి ఏ విధంగా ఉన్నాయి, రాజకీయ నాయకులు మనకి ఎవరు ఎప్పుడు పోటీ చేసారు, ఏది ఎక్కడ చేసారు అని చెప్పి చాలా ఉన్నాయి. ఇవన్నీ డిస్ప్లే చేయడానికి ప్రయత్నం చేస్తాను మీకు.
ఇవన్నీ ఇవన్నీ డిస్ప్లే చేస్తాను నేను, చాలా ఉన్నాయి మన దగ్గర, నేను చేస్తాను. అది తొందరలో నేను అన్ని పీడిఎఫ్లో మీకు అన్ని మన ముదిరాజ్ టీవీలో ఎక్సెల్ దాంట్లో నేను తీసుకుని మొత్తం అన్నీ నేను ప్రయత్నం చేస్తాను అనమాట. అన్ని అన్నీ నేను తీసుకొస్తాను. పేరు కూడా నేను మనకు మనకు క్లియర్గా చూడండి, ఇగో నా హౌస్ నెంబర్తో సహా మీకు డిస్ప్లే చేస్తున్నా, ఓకేనా? హౌస్ నెంబర్తో సహా మీకు డిస్ప్లే చేస్తున్నా. అట్లా మన ఏంటంటే ఇక్కడ ధైర్యం అన్నమాట. ఒకేసారి పుట్టినా పోతే ఒకేసారి పోతా, నేను మళ్ళా మళ్ళా ఉండను, మళ్ళా మళ్ళా పోను. అది తెగించినామంటే మనకు అంతే. ఇంకా ఆ విధంగా మనం వచ్చినాం. రాజకీయ నాయకులను మీరు మీరు ఏం చేస్తారంటే చాలా హైలైట్గా మీరు చాలా ఉండాలి. కాకపోతే మనకు ఒకటి ఒక విషయం వచ్చింది మనకు ఇప్పుడే, మనకు ఒక వన్ అండ్ హాఫ్ కిందనే మనకు వన్ అండ్ హాఫ్ ఆఫర్ కిందనే మాకు ఒకటి మాకు సర్వేలో ఒకటి రిజల్ట్ మాకు అందింది. కేంద్రం నుంచి కేంద్రం నుంచి అండ్ కేంద్ర రెండు పార్టీలు ఉన్నాయి కదా, కేంద్ర పార్టీ రెండు ఉన్నాయి కదా, ఆ రెండు రెండు పార్టీలు మన ముదిరాజులకు మీకు మీ సీట్లు మీకు కావాలనుకుంటే మీరు ఒక పార్టీ పెట్టి మీరే నిలబడండి, మీ వాళ్ళకి మీరే టికెట్లు ఇచ్చుకోండి, మీరే గెలిపించుకోండి, మీ ప్రాబ్లంలు మొత్తం అన్నీ మీరే సాల్వ్ చేసుకోండి అని అనే అనే విధానంగా ఒకటి వచ్చిందనమాట.
ఈ ఆరు విషయాల గురించి
ఇది బ్రేకింగ్ న్యూస్. అంటే వాస్తవం చెప్పాలంటే తెలంగాణలో ఏ మీడియాకి అందలేదు, ఫస్ట్ మన ముదిరాజు టీవీకి అందింది, ఇది మనకే అందింది ఇది. అంటే షాకింగ్ న్యూస్. రెండు కేంద్ర కేంద్ర ప్రభుత్వం ఉన్నటువంటి పైన కేంద్ర ప్రభుత్వం ఉన్నటువంటి రెండు పార్టీలు, ఈ పార్టీ ఆ పార్టీ. నేను చెప్తాను మీకు మీకు అర్థమై ఉండాలి, అప్పటికి ఇప్పటికే మీకు అర్థమై ఉండాలి. ముదిరాజులు అతి త్వరలో ఒక పార్టీ లాంచ్ చేయబోతున్నారు, ముదిరాజు పేరు పెట్టుకుని ఒక పార్టీ లాంచ్ చేయబోతున్నారు. అది నాయకుడు ఎవరనేది ఇక రివీల్ హండ్రెడ్ పర్సెంట్ మీకు తెలిసే ఉండాలి, హండ్రెడ్ పర్సెంట్ మీకు తెలిసే ఉండాలి, తెలుసు కూడా మీకు. నాయకులు కొందరు కలిసి పార్టీ పెట్టబోతున్నారు, ముదిరాజులకు సంబంధించిన పార్టీ పెట్టబోతున్నారు. మీకు ఆల్రెడీ మీకు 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 అర్థమై ఉండాలి. ఇక నేను అంత క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన డీటెయిల్స్ కూడా మీకు తెలిసే ఉంటుంది. మన ముదిరాజు మాత్రం పార్టీ పెట్టబోతున్నారు. నాయకులు ఎవరు అనేది క్వశ్చన్ మార్క్, అది మీకు ఖచ్చితంగా మీకు తెలుసు. అది ఇక నేను ఇంత డీటెయిల్స్ మీకు ఇక చూద్దాం. ఇంకొక విషయము, అలాగే ఇప్పుడు ఈ వీడియో ఈడి వరకు ఆ నుంచి ఈడి వరకు చూసినటువంటి మన ముదిరాజులు ఉన్నారు కదా, జస్ట్ నేనేమంటాను, రెండు వేల రెండు వేల పదమూడులో మనము ఛానల్ పెట్టినాం కదా, మరి ఎందుకు మన ముదిరాజు టీవీని double two point four K వచ్చింది అంటే ఇరవై నాలుగు వేల సబ్ సబ్స్క్రైబ్ మాత్రం వచ్చారు. మరి ఈ వీడియో చూసినటువంటి ముదిరాజులు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ కొట్టి ఈ వీడియోని ఇంకో గ్రూప్లో వాట్సాప్లో షేర్ చేద్దాం. మరి అందరు షేర్ చేస్తారు, మరి మీరెందుకు షేర్ చేయొద్దు నేను అడుగుతున్నా. జస్ట్ షేర్ చేస్తే ఏమవుతుంది? షేర్ చేయొచ్చు కదా, కానివ్వండి షేర్ చేయండి, మరి ఎందుకు? ఓకే. అదే విధానంగా టాపిక్ వస్తే మనకు రాజకీయ నాయకులు అన్ని సంఘాలు అన్ని సంఘాల తోడున్నాయంటే ఎస్ బరాబర్ చెప్తున్నా ఉన్నవి. రాజకీయ అండర్లో మాత్రమే తోడున్నాయి. కానీ కొందరు మాత్రం ఏ విధంగా ఉన్నారు, కొందరు ఏ విధంగా ఉన్నారు అని చెప్పేసి మరి ఇంకా ఎక్స్ప్లెయిన్ చేస్తాం. రాజకీయ నాయకులు ఉన్నటువంటి అది బీజేపీ అనే కావచ్చు, కాంగ్రెస్ అనే కావచ్చు, బీఆర్ఎస్ అనే కావచ్చు, ఇల్లు ఉన్న నాయకులు మాత్రం అందరు ముదిరాజులు పటకున మాయమైపోతుర్రు. హండ్రెడ్ పర్సెంట్గా ఇంటిమేషన్ వస్తుంది, వంద శాతం చెప్తున్నా. మన ముదిరాజులు పార్టీ పెడుతుర్రు, వంద శాతం అక్కడ కేంద్రం నుంచి ఇంటిమేషన్లు వచ్చేసినవి. అవన్నీ హండ్రెడ్ పర్సెంట్గా హండ్రెడ్ పర్సెంట్గా ముదిరాజులకు మాత్రం పార్టీ పెట్టబోతున్నారు. కేంద్రమే డిక్లేర్ చేసింది. రెండు పార్టీలు, కేంద్రంలో ఉన్నటువంటి రెండు పార్టీలు డిక్లేర్ చేసింది క్లియర్గా, మీరు పార్టీ పెట్టుకోండి అని డిక్లేర్ చేసింది. అది ఇంకా మీకు తెలియాలి ఇప్పటి నుంచి. అయితే అన్న రాజకీయ రాజకీయ నాయకులు అన్న మీరు మరొక లీడర్ని ఎదిగినిపించండి, మరొక లీడర్ చేయండి. సరే, మూడో విచిత్రం అన్న, మూడో పాయింట్ సంఘాల ఐక్యత. చాలా అన్న ఇది చాలా డిఫరెంట్ ఉంటుంది అన్న. ఇది ఐక్యత అంటే ఎట్లా చెప్పాలంటే, ఈ సంఘ నాయకుడు ఈ సంఘ నాయకుడు ఐక్యత ఉన్నట్టుకు ఈయన చెప్పే మాటలు ఈయనకు నచ్చవు, ఈయన చెప్పే మాటలు ఈయనకు నచ్చవు. అంటే ఎట్లుంటాయంటే చెప్పాను నేను. ఇప్పుడు మనకు తెలంగాణ జాగ్రఫీ అంటే మనకు ఉంది కదా, ముప్పై మూడు జిల్లాలు. ఇప్పుడు భారత రాజకీయ వ్యవస్థ ఉంది కదా, ఇలా ఉన్న ప్రశ్నలు దీంట్లో ఉండవు, దీంట్లో ఉన్న ప్రశ్నలు దీంట్లో ఉండవు అని అనుకుంటాం. ఒక్కసారి దగ్గర పెడితే ఇంచుమించు దగ్గరికి ఈక్వల్ ఉంటాయి కదా. అదే విధానంగా అదే విధంగా మనకు సరే ఈ రెండు చూద్దాం. భారత భారత రా రాజ్యాంగం అని చెప్పేసి భారత రాజకీయ వ్యవస్థ గురించి గవర్నర్ దీని చూసుకుంటే కొంచెం ఇంచుమించు ఉంటాయి కదా. అదేవిధంగా మన సంఘాలు కూడా అలాగనే ఉన్నాయి కదా. ఈ నాయకుడు చెప్తే ఆ నాయకుడు అన్నాడు, ఈ నాయకుడు చెప్తే ఈ నాయకుడు అన్నాడు. కానీ ఐక్యత మీరు ఏ విధంగా ఉంటారు అనేది పెద్ద క్వశ్చన్ మార్క్ అనేడా. ఈ సంఘాలన్నీ ఐక్యత ఏ విధంగా అనేది పెద్ద పెద్ద క్వశ్చన్ మార్క్. ఏ సంఘం అయినా కానీ ఒక సంఘం పెట్టిరంటే ఆ సంఘము ఎవరు రిజిస్ట్రేషన్ చేసిర్రు, ఎలా రిజిస్ట్రేషన్ చేసిర్రు, ఇప్పుడున్నటువంటి ముప్పై మూడు జిల్లాలలో ఐదు వందల యాభై ఆరు మండలాలలో పన్నెండు వేల ఏడు వందల యాభై ఆరు గ్రామ పంచాయతీలలో మన ముదిరాజులకు అందరికీ తెలుసా? మన ముదిరాజులకు తెలంగాణలో ఎన్ని సంఘాలున్న సంగతి మీకు అందరికీ తెలుసా? తెలిసే కామెంట్ పెట్టండి. నాకు సో ఎక్స్వైజెడ్ నాకు ఈ సంఘం నాకు తెలుసు, ఈ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు ఇప్పుడు ఉన్నాడు, ఈ ఈ రాష్ట్ర అధ్యక్షుడు తన పేరు ఇది, తన కాంటాక్ట్ నెంబర్ ఇది, తెలిస్తే మీరు కామెంట్ పెట్టండి, కామెంట్స్ పెట్టండి. నాకు ఈ నాయకుడు తెలుసు, ఈ సంఘ రాష్ట్ర అధ్యక్షుడు తెలుసు, తన పేరు ఇది, తన కాంటాక్ట్ నెంబర్ ఇది, ఇగో ఈ సంఘం ఈ పలానా నాడు రిజిస్ట్రేషన్ చేసుకున్నాడు పలాని అని చెప్పేసి మీకు ఇంచుమించు ఎన్ని సంఘాలు ఉన్న సంగతి లీస్ట్ పాయింట్ అవుట్ చేసి పెట్టండి. మీరు చూస్తా ఇది మన ముదిరాజులందరికీ తెలుసుకున్నారో తెలుసుకొని చెప్పేసి ఇది ఒక చిన్న ప్రశ్న. కామెంట్స్ పెట్టండి ఈ దీని గురించి. దాని తర్వాత కామెంట్ చూసిన తర్వాత మేము లైవ్లో ఒకసారి మేము దానికి చేస్తాం. ఓకే, ముదిరాజులు భవిష్యత్తు కార్యాచరణ, ఇది ఇంకా బ్రహ్మాండం అన్న, ఇది చాలా బ్రహ్మాండం. ఇది భవిష్యత్తు కార్యాచరణ అంటే ఎవరు చేయాలి? మన రాజకీయ నాయకులు, మన సంఘాలు, మన సంఘాలు వీళ్ళిద్దరు కలుపుకొని, రాజకీయ నాయకులు కలుపుకొని, మన సంఘాలు కలుపుకొని ఒక దగ్గరికి వచ్చి ముదిరాజులకు భవిష్యత్తు కార్యాచరణ ఏం చేస్తురబ్బా అంటే ఇది ఒక బ్రహ్మాండం. ఇంతవరకు భవిష్యత్తు కార్యాచరణ చేయాలన్నప్పుడు టీమ్ స్ప్రెడ్ అనేది తెలుసు మనకు. టీమ్ తోటిగా వర్క్ అయ్యేది అంటే టీంలు అంటే ఏంటివి? కాంగ్రెస్లో ఉన్నటువంటి మన రాజకీయ నాయకులు, బీజేపీలో ఉన్నటువంటి మన రాజకీయ నాయకులు, బీఆర్ఎస్లో ఉన్నటువంటి రాజకీయ నాయకులు, ఇప్పుడు మనకు తెలంగాణలో ఉన్నటువంటి సంఘాలు ఎన్ని సంఘాలు అనేది మీరు కామెంట్స్ పెట్టండి, అప్పుడు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకేనా? వీళ్ళందరూ భవిష్యత్తు కార్యాచరణ ఏనాడైనా కూర్చొని మన ముదిరాజులు ఇందరు ఉన్నారు కదా, ఏ ఎందరు రెండు వేల పదకొండు సర్వే ఒక ఒక రిపోర్ట్ చెప్పింది, అదే కేసీఆర్ ప్రభుత్వం ఉన్నటువంటి సర్వే ఒక రిపోర్ట్ చెప్పింది, ఇప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఒక సర్వే రిపోర్ట్ చెప్పింది, అంతకు ముందుకు ఉన్నటువంటి అనంతరావు కమిటీ రిపోర్ట్ ఒక సర్వే చెప్పింది. ఏది? బీసీ కమిషన్ కమిషనర్ దగ్గర ఒక సర్వే రిపోర్ట్ ఉంది. దీనికి పొంతన ఉండదు. రెండు వేల పదకొండు సర్వే ప్రకారం అది కూడా పొంతన ఉండదు. మనకు ఉన్నటువంటి కేసీఆర్ సార్ చేసినటువంటి సర్వే కూడా పొంతన ఉండదు. ఇప్పుడు ఉన్న కాంగ్రెస్ సర్వే కాంగ్రెస్ సర్వే చేసింది కూడా అది పొంతన ఉండదు. సరే, అనంతరావు కమిటీ ఉన్నటువంటి రిపోర్ట్ చూసుకున్నా కూడా అసలు మ్యాచింగే కాదు. ఎట్లుంటుందంటే ఇదొక కరెంటు పేసు, ఇదొక కరెంటు పేసు, ఇదొక కరెంటు పేసు, ఇదొక కరెంటు పేసు, పొరపాటున్న ఈ మూడు కరెంటు పేసులు ఇట్లా ఒక దగ్గర చటపట చటపట ఎట్లా మాట మాతాయి గట్లుంటుంది రిపోర్టు. సరే, ఈ రిపోర్ట్లని మీరు ఎప్పుడైనా కానీ పబ్లిక్ డొమైన్లో చూశారా? చూస్తే ఎంతమంది చూసిరో ఒకసారి కామెంట్ పెట్టండి. మీరు చూసే ముద్రలారా చూసే కామెంట్ పెట్టండి. నేను చూశాను, ఈ పలానా వెబ్సైట్లో చూశాను, నాకు నిజంగా ముదిరాజు గురించి నేను ముదిరాజులు ఇన్ని ఉన్నారు, ఈ డిస్టిక్లో ఎంతమంది ఉన్నారు అని చెప్పేసి ఒకసారి పెట్టండి. అది సర్వే ఎట్లుంటుందని చెప్పాలన్నా, రాజకీయ సర్వే మనకు ఎంతమంది ముదిరాజులు ఆ విధంగా ఉన్నారని చెప్పేసి ఉంది. అయితే భవిష్యత్తు కార్యాచరణ, ఓకే, భవిష్యత్తు కార్యాచరణ ఈ సంఘాలన్నీ కలుపుకొని, ఈ రాష్ట్ర నాయకులు కలుపుకొని ఏడైనా కూర్చొని ఎక్కడైనా కూర్చొని రౌండ్ టేబుల్ మీటింగ్ పెట్టుకొని, సంఘం ఓకే మీరు ఒక ఆలోచన ఇవ్వండి, ఒక అద్భుతమైన ఆలోచన ఇవ్వండి, అయ్యా మీరు ఒక అద్భుతమైన ఆలోచన ఇవ్వండి, ఏ వన్ మీరు ఒక అద్భుతమైన ఆలోచన, ఏ టూ మీరు ఒకటి చెప్పండి, ఆ బీసీ మీరు ఒకటి చెప్పండి, మీరు ఒకటి చెప్పండి అని చెప్పి. నీ సంఘాల పేర్లు ఎందుకు చెప్పట్లేదంటే వద్దు, గట్టిగా వాళ్ళ ఆ సంఘం పేరు అయితే చంపమే ఒకటి ఉంటుంది వాళ్ళ దెబ్బ.
కొట్టాలి యాక్చువల్గా, కానీ మనసు ఒప్పట్లేదు. ఎందుకు ఒప్పడంటే అన్న కూడా మన ముదిరాజే కదా అని ఏదో ఇట్లా నా అంతరాత్మ నాకు ఏదో ఒకటి చెప్తుంది అనమాట. అందు గురించి వస్తలేదు వస్తలేదు అనమాట అందు గురించి. కానీ ఈ భవిష్యత్ కార్యాచరణ గురించి వీళ్ళు ఏమన్నా ప్లాన్ ప్రణాళికలు ఏమైనా ప్లానింగ్ చేసారా? ఉదాహరణకు నేను రెండు వేల పన్నెండులో సింగపూర్ పోయి వచ్చిన, రెండు వేల పన్నెండులో నేను సింగపూర్ పోయినా, రెండు వేల పద్దెనిమిదిలో మనకు మళ్ళీ ఇండియాకి వచ్చిన. ఆ టైంలో ఇప్పుడు ఉండే మన మెట్రో తెలుసు, హైదరాబాద్ అందరూ పెద్దగా తెలుసు, మెట్రో తెలుసు. ఈ మెట్రో ఉంది కదా, ఈ మెట్రో వచ్చేసి సింగపూర్లో సేమ్ ఇలా దాన్ని ఎల్ఆర్టీ ఎల్ఆర్టీ అంటారు దాన్ని, ఓకేనా. వాళ్ళు బిఫోరు ఇప్పుడు గూగుల్లో సింగపూర్ గురించి మీరు గూగుల్లో చెక్ చేసినా కానీ చాలా డ్రాయింగ్లు కనపడతాయి మీకు భవిష్యత్తు గురించి. అలాగా మన ముదిరాజులకు భవిష్యత్తు తరాల గురించి ఏమన్నా డిస్కషన్ చేసిర్రా, ఎవరైనా చేసిర్రా, ఏదైనా చేసిర్రా? అందరు టీం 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 అనేది ఒక్కొక్కరు కాదని అనేది ఒక్కొక్కరు చాలామంది చేస్తారు. సో నైట్లు టీం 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 తోటి చేసిర్రా? చేస్తే ఎక్కడ మీటింగ్ పెట్టిర్రు, ఎన్ని సంఘాలు ఒకసారి కలిసినవి, ఎంతమంది నాయకులు ఒకసారి కలిసిర్రు, ఏం చేసిర్రు, ఆ విషయాలు ఒకసారి చెప్పండి. అంటే టీం పెట్టుకొని నేనేమంటున్నా అంటే దాంట్లో కూడా చెప్తున్నా, నా మా ముదిరాజ్ టీవీ తరపు నుంచి నేను ఒక మాట చెప్తున్నా. ఎట్లంటే భవిష్యత్ కార్యాచరణ అంటే మన ముదిరాజులు సంవత్సరానికి ఎవరు ఎక్కడ చదువుతుర్రు, వాళ్ళు ఏ విధంగా ఎదుగుతుర్రు, అదొకటి. ఎదిగిన తర్వాత గవర్నమెంట్ జాబులు వాళ్ళకి ఎన్ని వస్తున్నవి, ఓకేనా. అదేవిధంగా సొంతంగా వీళ్ళు బిజినెస్లు ఎట్లా పెడుతుర్రు, వీళ్ళు ముందు భవిష్యత్తులో వీళ్ళు ఎలా ఉండబోతుర్రు, ఓకే వీళ్ళు ఈ బిజినెస్ పెడితే ఇంట్లో అని చెప్పేసి అలాగ ఏ విధంగా చూసింది. మనకు భవనాలు కానీ బిల్డింగ్ కానీ భవనాల గురించి కానీ బిల్డింగ్ల గురించి కానీ అదే పండ్ల పండ్ల మార్క వ్యాపారం గురించి కానీ, కాకపోతే వీళ్ళు భవిష్యత్తులో వీళ్ళు ఇలా ఉండ ఉండబోతురు, ఈ విలేజ్ ఇలా ఉండబోతుంది, ఈ ఊరు ఇలా ఉండబోతుంది చెప్పేసి ఆ విధంగా భవిష్యత్తు కార్యాచరణ కూడా చేసిరా చేసిరంటే అది కామెంట్స్ పెట్టండి, ఎంతమంది చేసిరు, ఏ నాయకుడు చేసిండో, ధైర్యం కూడా ఓపెన్ టైపు మీరు కూడా అక్కడ పెట్టండి, దానికి కామెంట్స్ కూడా హండ్రెడ్ పర్సెంట్ చదవడానికి ట్రై చేస్తాను, ఓకేనా. ఇంకొకటి ఐదో పాయింట్ ముదిరాజు రిజర్వేషన్. బా ఈ ముదిరాజు రిజర్వేషన్ గురించి ఎన్ని ఏళ్ళు అవుతుందన్న? ముదిరాజులా అన్న శివలో మాడుకున్నారా, ఓపెన్ గట్టి మాడుకున్నారా? శివలో చెప్తారా నాకేమన్నా? ఎందుకంటే అరే ఇది చాలా సీక్రెట్ కదా, శివలో చెప్తారా నాకేమన్నా? ఇంకా మన నాయకులకు సంఘాలకు ఇంకా నిద్రపోతురేమన్నా? ఎందుకంటే ఇప్పుడిప్పుడే ఇట్లా ఇట్లా ముఖం మీద నీళ్ళు చల్లుకొని ఇప్పుడే బయటకు వచ్చినమాట. అది ఎలా చెప్పాలా, కొన్ని ఎలక్షన్లు ఉన్నాయి కానీ కొద్దిగా ఇప్పుడు ఏదో జరుగుతుంది ఎలక్షన్ కొద్దిగా జరగబోతున్నాయి కదా, ఆ ఎలక్షన్ గురించి జర్ర అంగిని తెల్ల దాన్ని సెంటు కొట్టుకొని పౌడర్ వేసుకొని అని చెప్పేసి సెంటు కొట్టుకొని బయటకు వస్తారు అన్నమాట. ఎందుకు చెప్పాలా, మోసే కింద వ్యాపారం చేయడానికి. అది ఎవరి కింద? రెడ్డిల కింద, రావుల కింద, పటేల కింద వస్తారు. Yes, real reality. ఈ రిజర్వేషన్ రాకపోవడం కారణం కూడా గంతే, మన వాళ్ళే మన వాళ్ళే మోసే కింద బేరం చేసేది కాబట్టే ఈ రిజర్వేషన్ కాలేదు. ఎస్, నిజమా కాదా? అవును అంటేనేమో లైక్ చేసి షేర్ చేయండి, కాదు అంటేనేమో ఈ ముదిరాజు టీవీనే చూడకుండా బంద్ చేయరు మొత్తం మీద.
మన వాళ్ళే మనకు వెన్నుపోటు పొడిచినా నేను అంటున్నా. కాదు అని అనుకుంటేనేమో లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అంతే. నేను చెప్పే మాటలకి ఇట్లా అబద్ధాలు అయితే మన ముదిరాజులే వెన్నుపోటు నేను అంటున్నా. లేదు కాదు అన్నాను అనుకోండి, నీ ముదిరాజు టీవీని చూడక ఇక నువ్వు. అవును నిజం అంటే పది మందికి తెలియజేయండి ఇదే వార్తని. నేను మాట్లాడే మాటలు పది మందికి తెలియజేయండి, లైక్ చేయి, కామెంట్ చేయి, షేర్ చేయి. ఎందుకు ఈ మాట అంటున్నాడు చెప్పాలా? ఎందుకు ఈ మాట అంటే తీన్మార్ మనల్ని ఎగ్జాంపుల్గా స్క్రోలింగ్ చేసుకుంటాం, మాకు అంత పెద్ద డబ్బులు లేవు కాబట్టి మనం ఏదో మనం వెనకాల ఇదంతా రిపోర్ట్ రాసుకుని అంతా పెట్టుకున్నాం. ఎక్కడెక్కడ ఎన్ని రైట్ ఇంప్రూవ్మెంట్ చేసుకుని దీంట్లో ఎక్కించి అని పెట్టుకున్నాం. ఆ డిస్ప్లేకి మన డబ్బులు లేవు. అందు గురించి ముదిరాజ్ టీవీ మనం నిన్న మొన్న అయితే మనం డబ్బులు ముదిరాజ్ టీవీ బలోపేతం చేయడానికి కొద్దిగా ఏదైనా ఉంటే హెల్పింగ్.